హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో Sirraku mamidikaya pappu రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 2 కట్టలు సిర్రాకు తీసుకున్నానండి. శుభ్రంగా ఒలుచుకొని లేతగా ఉండే కాడలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం ఒలిచి శుభ్రం చేసిన తర్వాత చూపిస్తాను. శుభ్రంగా ఒలుచుకొని ఒక 5-6 సార్లు కడుక్కోవాలండి. మట్టి ఏమీ లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఆకు ఒలుచుకునేటప్పుడు కూడా పురుగులు ఉంటుంది, గడ్డి ఉంటుంది. శుభ్రంగా ఒలుచుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. 3/4 కప్పు కందిపప్పు తీసుకున్నాను. మామిడికాయ ఒక సగం పీస్ వేసుకుంటే పులుపు కరెక్ట్గా ఉంటుందండి. నేను తోతాపురి మామిడికాయ తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. 3 వెల్లుల్లిపాయలు, మీ కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. బాగా పండిన టమోటాలు ఒక 3. పచ్చిమిరపకాయలు తినని వాళ్ళు కారం కూడా వేసుకోవచ్చండి, కానీ పచ్చిమిరపకాయ వేసుకుంటే రుచి బాగుంటుంది. అన్నీ శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మామిడికాయ సీజన్లో మామిడికాయ వేసి చేసుకుంటే బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు అండి. కుక్కర్ గిన్నె తీసుకొని ముందు కందిపప్పు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలండి. ముందు మనము పప్పు కడిగి నీళ్లు వేసుకున్న తర్వాత ఆకుకూర వేసుకోవాలండి. ఆకుకూర వేసుకున్న తర్వాత మనం మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకుంటే మనకి చక్కగా ఉడుకుతుంది. మనం పప్పు కడిగి నీళ్లు వేయగానే మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసినట్లయితే ఒక్కోసారి పప్పు అర్ధం బర్ధం ఉడుకుతుందండి, సరిగా ఉడకకపోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి ట్రై చేయండి, చక్కగా ఉడుకుతుంది. చాలా బాగా కూడా ఉంటుందండి పప్పు. ఆకు మొత్తము వేసేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఆకు వేసేలోపు కొద్దిగా పైకి వచ్చినట్టయింది, ఉడికేలోపు కరెక్ట్గా సరిపోతుంది కుక్కర్కి. మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. మొత్తం మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు ఒక్కలు ముక్కలుగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఉడికేలోపు మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఆకు కొంచెము కిందకి అయిపోతుంది కాబట్టి సరిపోతుంది. విజిల్ వచ్చేసిందండి, ప్రెషర్ కూడా పోయేసింది. తాలింపు వేసుకుందాము. తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, మెంతులు పావు టేబుల్ స్పూను, మీడియం సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 3 ఒక్కలు ముక్కలుగా దంచుకోవాలి. ఒక 3 ఎండుమిరపకాయలు తుంచుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువండి ఒక పావు టేబుల్ స్పూను, రుచికి సరిపడినంత ఉప్పు, 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి.
చూసారు కదా, పప్పు చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా ఎంత కిందకి అయిపోయిందో. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత చూసారు కదా చక్కగా చిటపట్లాడింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ఒక్కలు ముక్కలుగా దంచుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మాడకుండా వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయ తినని వాళ్ళు వట్టి ఇంగువ వేసుకున్నా కూడా రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. మాడకుండా తాలింపు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే పప్పు చాలా కమ్మగా ఉంటుందండి. చక్కగా వేగిపోయిందండి. చూసారు కదా, ఇది ఇంకాస్త వేగేలోపు మనము పప్పు ఎనిపేసుకుందాము. చూసారు కదా, పప్పు గుత్తి తీసుకొని ఎనిపేసుకోవడమేనండి. చక్కగా ఉడికిపోయిందండి 3 విజిల్స్కి పప్పు. మనము ఆకుకూర ఎప్పుడైనా ముందు వేసుకొని తర్వాత మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసుకుంటే మనకి పప్పు చక్కగా ఉడికిపోతుందండి. పప్పు మొత్తం ఈ విధంగా ఎనిపేసుకోవాలి. తాలింపు కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఇంగువ వేసేసుకుందాము. ఇంగువ వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయిందండి పప్పు. ఇప్పుడు మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పు మొత్తం వేసేసుకొని కలిపేసుకోవడమే. పప్పు మొత్తం వేసేసిన తర్వాత కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసేస్తే రుచి బాగుంటుందండి. మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు కాబట్టి కొద్దిగా కుక్కర్లో నీళ్లు వేసి ఆడించి వేసేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా ఉడికించుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ మాత్రం నీళ్లు వేసుకుంటే బాగుంటుందండి. సిర్రాకు మామిడికాయ కాంబినేషను ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి భలే బాగుంటుందండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. తాలింపు వేసేస్తున్నాగానే దించేసుకుంటే మనకి పప్పు చెడిపోతుంది, ప్లస్ బాగోదండి. నీళ్లు వేసాం కాబట్టి కొద్దిగా ఉడికించుకుంటే పప్పు అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇంత మాత్రం ఉంటే సరిపోతుందండి పప్పు. ఇది కొద్దిగా ఆరేలోపు చిక్కబడుతుంది. సిర్రాకు మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.